ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభలు రాజమహేంద్రవరంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు సోమవారం స్థానిక మున్సిపల్ స్టేడియం వద్దనున్న సిపిఐ కార్యాలయం వద్ద నుంచి రైతులు పెద్ద ఎత్తున ప్రదర్శనగా మహాసభలు జరిగే రివర్ బే ఆహ్వానం ఫంక్షన్ హాల్కు చేరుకున్నారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు రైతు మహాసభలను ఉద్దేశించి మాట్లాడుతూ స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేస్తానని హామీ ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోదీ ఇప్పుడు వాటి అమలు సాధ్యం కాదంటూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసి రైతులకు తీరని అన్యాయం చేశారని ధ్వజమెత్తారు. ఆ సిఫార్సులు అమలు చేస్తేనే రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభిస్తుందని, అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందన్నారు. మోదీ కార్పొరేట్ సంస్థలకు ఒత్తాసు పలుక్కుని రైతులను తీవ్రంగా మోసం చేస్తున్నారని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో మళ్లీ మోదీ అధికారంలోకి వస్తే ఇక రైతులకు గడ్డుకాలం తప్పదన్నారు. మోదీ పాలనలో దేశంలోని ఏ వర్గానికి చెందిన ప్రజలు, రైతులు ఆనందంగా లేరన్నారు. మోదీని గద్దె దింపేందుకు అందరూ ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరాన్ని గుర్తించాలని పిలుపునిచ్చారు. రావుల వెంకయ్య మాట్లాడుతూ రైతుల పోరాటాలు కేంద్ర ప్రభుత్వంపై చాలా తీవ్రంగా ఉంటాయని, ఇటీవల ఢిల్లీలో పంజాబ్ రైతులు నల్ల వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకునే వరకు చేసిన పోరాటమే రైతుల ఉద్యమానికి నిదర్శనమన్నారు. ఇంకా సభలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, పలు జిల్లాల నుంచి తరలివచ్చిన రైతులు పాల్గొన్నారు.
వేల పద్నాలుగు ఎలక్షన్ ముందు అన్ని చోట్ల చెప్పాడు. చివరికి మన వెంకటేశ్వర స్వామి సాక్షిగా తిరుపతిలో కూడా చెప్పాడు. కానీ కుర్చీలో కూర్చున్న తర్వాత సుప్రీంకోర్టుకి అయ్యా స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్ని అమలు చేయటం సాధ్యం కాదు, మార్కెట్లు తల్లకిందులైపోతాయి అని చెప్పి ఎఫిడవిట్ ఇచ్చినటువంటి పెద్ద మనిషి నరేంద్ర మోడీ అని నేను మనం చేస్తూ ఉన్నాను. దాని గురించి మన రైతాంగం సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రావుల వెంకయ్య గారు చెప్పినట్టు పదమూడు మాసాలు అక్కడ చేసి ఎండలో మండు టెండలు, గొడ్డు చలి, జోరు వర్షాల్లో కూడా ఏడు వందల యాభై మంది చచ్చిపోయిన ఉద్యమం చేస్తే చివరికి గత్యంతరం లేక రద్దు చేశాము, విత్డ్రా చేశాము. మనకి రిటర్న్ చెప్పారు ఆయన, నేను మళ్ళీ చెప్పను. కానీ నేను మీ అందరికీ మనవి చేసేది, రేపు ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో నరేంద్ర మోడీ తిరిగి అధికారంలోకి వస్తే మీకు ఎవరికి అనుమానం అవసరంలా, మళ్ళీ ఆ మూడు నల్ల చట్టాన్ని మళ్ళీ చేస్తారని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఈ నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళు పచ్చి సామాన్య ప్రజలకు వ్యతిరేకంగా, మన రైతాంగానికి వ్యతిరేకంగా, కష్టజీవులకి కార్మికులకి వ్యతిరేకంగా అన్నీ చేసుకుంటా వస్తున్నారు, చట్టాలు చేసుకుంటా వస్తున్నారు. అంబానీకి అదానీలకి మన కష్టార్జితాన్ని మొత్తం కూడా దోచి పెడతా.
మీకు మనం చేస్తూ ఉన్నాను. వాటికి కూడా రైతాంగంలో నలభై శాతం మంది ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర నుంచి హెచ్చు వడ్డీకి అప్పు తీసుకోవాల్సి వస్తూ ఉంది అని నేను చెప్పడం కాదు, వెంకయ్య గారు చెప్పడం కాదు, బ్యాంకులు లెక్కలే చెప్తున్నాయి, నబార్డే చెప్తాందని మీకు మనం చేస్తూ ఉన్నాం. మొత్తం భారతదేశంలో ఉన్న పద్నాలుగున్నర కోట్ల రైతు కుటుంబాలకు కానీ, పురుగు మందుల షాపులు కానీ, ఎరువుల షాపులు కానీ, అట్లాగే అగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కానీ అన్నింటికీ ఇచ్చిన అప్పు పది లక్షల డెబ్బై వేల కోట్లయితే కేవలం కేవలం పది కార్పొరేట్ సంస్థలకు ఇచ్చిన అప్పు పది లక్షల కోట్ల రూపాయలని మీకు మనం చేస్తూ ఉన్నాను. వారు మనం రైతాంగం ఎండనక వాననక కష్టపడి పండిస్తున్నాం. రాత్రిపూట మోటార్ స్విచ్ నొక్కుదామని వెళ్తాం, పాముందో మండ్రగబ్బుందో తెలీదు, ఎంతమంది చచ్చిపోయారో కూడా మీకు తెలిసిన విషయమే. అయితే అటువంటి సందర్భాల్లో రైతులు కట్టలేక ఒక్కసారి రుణమాఫీ చేయబోయే మహానుభావాన్ని రెండు వేల పద్దెనిమిదిలో పార్లమెంట్ స్ట్రీట్లో పెద్ద meeting All India Kisan Sangharsh Coordination Committee ఆధ్వర్యంలో ఆ రోజున అక్కడ మేము మీటింగ్ పెట్టి ఒక్కసారి రద్దు చేయబోయే బాబు అని అడిగితే ఏది చెవులోకి ఎక్కలేదు మోడీకి. అదే సంవత్సరం అదే సంవత్సరం ఉద్దేశపూర్వక ఎగవేతదారులు అంటే బ్యాంకుల్లో అప్పు తీసుకుని కట్టగలిగిన స్తోమత ఉండా వీళ్ళు కట్టటం లేదు అని చెప్పి బ్యాంకులే చెప్పిన పేర్లు అరవై వేల కోట్లు వాళ్ళై ఇతరులు కలిపి రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు ఆ సంవత్సరమే రెండు వేల పద్దెనిమిదిలోనే రద్దు చేసినటువంటి దుర్మార్గుడు నరేంద్ర మోడీ అని మీకు మనం చేస్తా ఉన్నా.